నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలం సర్వేలు గ్రామం బీజేపీ బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థి చిలకరాజు చందనరాజు గ్రామంలోని శ్రీ రామలింగేశ్వర స్వామి దేవాలయంలో మరియు నాభిశిల బొడ్రాయి ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించి అనంతరం డప్పు వాయిద్యాలు మేళాలతో ప్రచార కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ సభ్యులు రోడ్ షో నిర్వహించి గడప గడప తిరుగుతూ మీ యొక్క అమూల్యమైన ఓటును గ్రామ అభివృద్ధికై చిలకరాజు చందనరాజు కత్తెర గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. అనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని గ్రామ అభివృద్ధికై నిరంతరం కృషి చేసి పనిచేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ పెద్దలు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
పోరాడుతూ ఎవరికి ఏ కష్టం వచ్చినా అర్ధరాత్రి అయినా అందుబాటులో ఉండి ఆదుకునే మంచి నాయకుడు. యువత మేలుకు రాజన్నని గెలిపించుకో. రెడ్డి గారి ఆశీస్సులతో సర్వేల్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బీజేపీ మద్దతుతో మన గ్రామ అభివృద్ధి ఎవరికి ఏ కష్టం వచ్చినా అర్ధరాత్రి అయినా అందుబాటులో ఉండి ఆదు నుండి మన గ్రామ సమస్యల పరిష్కారం కోసం పోరాడుతూ ఎవరికి ఏ కష్టం వచ్చినా అర్ధరాత్రి అయినా అందుబాటులో ఉండి ఆదుకునే మంచి నాయకుడు. యువత మేలు. మన ప్రాంత అభివృద్ధి ప్రదాత మునుగోడు శాసనసభ్యులు రాజు.